Breaking news చూస్తున్నాం. Adilabad M P Soyam Bapurao hot comments చేశారు. సొంత పార్టీ నేతలే తనపై కుట్ర చేస్తున్నారన్నారు. తనపై చేసిన ఆరోపణలు నిజమైతే ఎంపీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అన్నారు సోయం బాపురావు. తనను పార్టీ నుండి బయటకు పంపడానికి కుట్రలు చేస్తున్నారని జిల్లా అధ్యక్షుడు మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ తనపై కావాలనే నిందలు వేస్తున్నారన్నారు.
విషయాల్ని పట్టుకొని ఒక నాయకుడిని బదనాం చేయడం అనేది సరైన కాదు కాదు కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులకు ఇప్పటికైనా నేను ఇలాంటి బదనాం చేసే కార్యక్రమాలు వదిలేసి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి ఒక్కొక్కరు పోవడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి ఒక ఎన్ఆర్ఏ పోవడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి పోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలు పార్టీలో చేయకుండా పార్టీ బలోపేతం కోసం పనిచేయండి. కార్య పార్టీలో ఉన్న నాయకులను అనగదొక్కడానికి ప్రయత్నం మాత్రం చేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరికన్నా అనుమానం ఉంటే ఎంపీ నిధుల నుంచి నేను ఒక రూపాయి తింటే కూడా ఎవరన్నా నిరూపిస్తే సోయం బాపురావు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో మీరు ఎవరైతే కక్షపూరితంగా ప్రచారం చేస్తున్నారు, చేపిస్తున్నారు కాబట్టి దీన్ని వెంటనే మీరు ఆపేయాలని కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇంటర్నల్లో మాట్లాడిన విషయాల్ని పట్టుకొని ఒక నాయకుడిని బదనాం చేయడం అనేది సరైన కాదు కాదు కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులకు ఇప్పటికైనా నేను ఇలాంటి బదనాం చేసే కార్యక్రమాలు వదిలేసి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి ఒక్కొక్కరు పోవడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి ఒక ఎన్ఆర్ఏ పోవడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి పోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలు పార్టీలో చేయకుండా పార్టీ బలోపేతం కోసం పనిచేయండి. కార్య పార్టీలో ఉన్న నాయకులను అనగదొక్కడానికి ప్రయత్నం మాత్రం చేయొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరికన్నా అనుమానం ఉంటే ఎంపీ నిధుల నుంచి నేను ఒక రూపాయి తింటే కూడా ఎవరన్నా నిరూపిస్తే సోయం బాపురావు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో మీరు ఎవరైతే కక్షపూరితంగా ప్రచారం చేస్తున్నారు, చేపిస్తున్నారు కాబట్టి దీన్ని వెంటనే మీరు ఆపేయాలని కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
తనకి Adilabad M P Soyam Bapurao hot comments చేశారు. సొంత పార్టీ నేతలే తనపై దుష్ప్రచారం చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు, వీలైతే తన పదవికి రాజీనామా చేస్తానని కూడా చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపాలకృష్ణ అడిగి తెలుసుకుందాం. లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, చెప్పండి, ప్రస్తుతం అయితే ఏంటి సోయం బాపురావు ఆయన చేసిన కామెంట్స్ వెనుకున్న ఆంతర్యం ఏంటని తెలుస్తోంది మనకి?
ఎస్ మౌనిక, గత రెండు మూడు రోజుల క్రితం జరిగినటువంటి ఒక సమావేశంలో అంతర్గతంగా బీజేపీ సమావేశాలు నిర్వహిస్తోంది జనసంపర్క్ అనేటువంటి కార్యక్రమంతో. ఇలాంటిగానే తమ కార్యకర్తలతో ఒక అంతర్గతంగా ఒక సమావేశం నిర్వహించుకున్నారు. ఆ సమావేశంలో తాను చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్ ఈ రోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో వైరల్గా మారింది, పలు మీడియాలో కూడా వచ్చింది. ఈ నేపథ్యంలోనే అదంతా కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు తన ఎంపీకి సంబంధించినటువంటి నిధులు, ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇల్లు కట్టుకున్నాను, కొడుకు పెళ్లి కూడా చేశాను, వచ్చేటువంటి ఐదు కోట్ల రూపాయలు కార్యకర్తల కోసం ఖర్చు పెడతాననేటువంటి వ్యాఖ్యలు చేశారన్నట్టు ఆరోపిస్తూ పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ప్రతిపక్షాలు కూడా ఆయనపై ఫైర్ అయ్యాయి. తనకు సంబంధించినటువంటి ఒక వీడియో క్లిప్ కూడా సోషల్ మీడియాలో ఈ రోజంతా కూడా వైరల్ చేస్తూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన తర్వాత మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది ఏదో చేస్తుంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కాదు, బీజేపీలో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అలాగే మాజీ ఎంపీ వీళ్ళే చేస్తున్నారు. బీజేపీలో గతంలో నేను రాకముందు కొంత ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఆదిలాబాద్ పార్టీలో నేను వచ్చిన తర్వాత బీజేపీకి ఉత్తేజం తీసుకొచ్చాను, మరింతగా సహకరిస్తే మరింతగా చేసేటువంటి అవకాశం ఉంటుంది, కానీ నాపై కుట్ర చేస్తూ బీజేపీ నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలు ఆయన చేశారు. ఇప్పటికే కొంతమంది బీజేపీని వదిలి వెళ్లారనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. అలాగే ఎంపీ ల్యాడ్స్కి సంబంధించినటువంటి అంశానికి సమాధానం చెప్తూ ఎంపీ ల్యాడ్స్ అంత ఈజీగా అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా ఉండదు, ఖచ్చితంగా ప్రొసీడింగ్స్ కావచ్చు, కలెక్టర్ అనుమతి కావచ్చు, ఇవన్నీ ఉంటాయి, ఇంటి ఇంటి నిర్మాణానికో కొడుకు పెళ్లికో తీసుకునేటువంటి అవకాశం ఉండదంటూ దానికి ఒక వివరణ ఇస్తూ వచ్చారు. అయితే ఆ అంశం అంతా కూడా ఒక్కసారిగా ఈయన చేసినటువంటి వ్యాఖ్యలతో పక్కకు పోయిందని చెప్పవచ్చు. బీజేపీలో జరుగుతున్నటువంటి అంశం ఈయన ప్రస్తావించడంతో ఒక్కసారిగా బీజేపీలో ఒక దుమారం లాగానే మారిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఆదిలాబాద్ బీజేపీలో ఏం జరుగుతోంది, ఇప్పటికే గ్రూప్ రాజకీయాలతో ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఇలాంటి సిచ్యువేషనే ఉంది అనేటువంటి ఒక మెసేజ్ అయితే బయటకు వెళ్ళిందని చెప్పవచ్చు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు అలాగే మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ పేరు ఆయన మాట్లాడుతూ వచ్చారు. వీళ్ళెవ్వరు కూడా సహకరించడం లేదు, కావాలనే కుట్ర చేశారు నా పైన అనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. తనని బీజేపీ నుంచి బయటికి నెట్టేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి మాట కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఇవే ఇప్పుడు దుమారాన్ని లేపుతున్నాయి. దీనిపైన మరో వర్గం నుంచి అయితే ఇప్పుడు ఏదైతే ఆయన ఆరోపణ చేశారో బీజేపీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు, మాజీ ఎంపీ కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కానీ ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం అటు రాష్ట్ర పార్టీ నుంచి ఆదిలాబాద్ వరకు దుమారంగానే మారాయి.
అయితే గోపాలకృష్ణ, మొత్తానికి ఇప్పుడు బీజేపీ తరపు నుంచి సొంత పార్టీ నేతలు తన మీద అంటాం, అంటే పార్టీలోంచి కొంతమంది వెళ్ళిపోతున్నారని చెప్పడం, అంటే ఇలాంటి అంశాలని మొత్తంగా బీజేపీ ఏ విధంగా చూస్తుంది అనుకోవచ్చు?
మౌనిక.
ముఖ్యంగా టీఆర్ఎస్ తెలంగాణలో ఉన్న బీజేపీ మనం ఏ విధంగా చూస్తుంది అనుకోవచ్చు? దీనికి సంబంధించి ఎలా రియాక్ట్ అవుతుందని మనం అనుకోవచ్చు?
ఎస్ మౌనిక, అదే ముఖ్యంగా ఆదిలాబాద్ ఎంపీగా సోయం బాపురావు గెలిచినప్పటి నుంచి రాష్ట్రంలో నలుగురు ఎంపీలు బీజేపీ నుంచి గెలిచారు. కానీ ఆదిలాబాద్ ఎంపీగా సోయం బాపురావు ఎప్పుడు కూడా తన ప్రత్యేకతను తను చాటుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు మిగతా ముగ్గురు ఒకవైపు ఉంటే ప్రతిసారి ఈయన ఒకవైపు ఉండడం ఇదంతా జరుగుతూనే వస్తుంది. అంటి ముట్టనట్టుగా ఉంటున్నటువంటి ఆరోపణలు కూడా ఆయన పైన చేశారు. అయితే వీటన్నిటికీ కారణం జిల్లా బీజేపీలో జరుగుతున్నటువంటి పరిణామాలే అనేటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్య కార్యకర్తలు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, వర్గాలున్నాయి, వర్గ విభేదాలు ఉన్నాయి అనేటువంటి అంశం తీవ్రమైనటువంటి ప్రచారంలో ఉంది. ఇప్పటికే చాలా చాలా వివాదాలు మీ తెర మీదకి వస్తున్నాయి అనేటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. ఇటు అపోజిషన్స్ కూడా మిగతా ప్రత్యర్థులు కూడా బీజేపీపై ఇవే ఆరోపణలు చేస్తూ వస్తున్నటువంటి క్రమం నడుస్తుంది. ఇప్పటికే కొంత పుంజుకోవాల్సినటువంటి సమయంలో ఇంకా దిగజారిపోయేటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ గ్రాఫ్ అనేటువంటి ఆందోళనలో చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి సమయంలో సోయం బాపురావు చేసినటువంటి వ్యాఖ్యలతో దుమారం అయితే లేచిందని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో చర్చనీయాంశమయ్యాయి. ఈ అంశంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ వరకు కూడా వెళ్ళినట్టుగా మనకున్న సమాచారం. దీనిపై ఇప్పటికే కొంత అంటే ఇబ్బందులు జరిగినటువంటి అంశాన్ని అంతా కూడా రెక్టిఫై చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని అనిపిస్తోంది. ఇప్పటివరకైతే ఇంకొక వర్గం స్పందించలేదు కాబట్టి ఖచ్చితంగా సోయం బాపురావు వరకే ఇది ఆగుతుందా, లేదంటే రేపు మరో వర్గం మీడియా ముందుకు వచ్చి తాము ఏం చేసాం ఏం చేయలేదు అనేటువంటి అంశాలు చెప్తారనేటువంటి మాత్రం కొంత సస్పెన్స్ గానే మారింది.
Yes Gopalakrishna, thanks for your details.